ఈ ల్యాబ్లో ఇచ్చిన రిపోర్ట్ ఆ ల్యాబ్లో ఈరు. ఇక్కడ తెల్ల కణాలు తక్కువ అంటారు, అక్కడ తెల్ల కణాలు ఎక్కువ అంటారు. ఈ ల్యాబులు నమ్మొద్దు. నేను కూడా నీకేం కావాలో చెప్పు, నేను తెచ్చిస్తాను రిపోర్టు. ఆ రిపోర్టులు తప్పు. జరిగింది మాత్రం పామాయిలో వంట నూనె కలిపారు, ఇది వాస్తవం.
మరి అది కల్తీ కదా సార్, అది కల్తీ కదా. నెయ్యి స్థానంలో పామాయిల్ కలిపారంటే అది కల్తీయే కదా.
అరే నీ బండపడవు, నేను ఒక మాట చెప్తాను విను. ఆవు నెయ్యి మార్కెట్లో 700 రూపాయలు, వీళ్ళు కొంటున్నది 320 రూపాయలు. వీళ్ళు కొంటున్నదే కల్తీ నెయ్యి కదా. స్వచ్ఛమైన నెయ్యి 700కి ఇస్తారు, 320 రూపాయలు కొనడం అనేది తప్పు. వైసీపీ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ధర్మకర్త మండలిలో తీసుకున్నటువంటి నిర్ణయాలు తప్పు. వాళ్ళ టికెట్లు కూడా అమ్ముకున్నారు, 500 రూపాయలది 5,000కు అమ్ముకుంటున్నారు. వాళ్ళని సమర్థించటం లే.
ఎవరు సార్ అమ్ముకున్నారు?
ఎవరు మా తిరుపతిలో ఆ ధర్మకర్తల పేర్లు నేను ఎక్కడ చెప్పేది, నా దగ్గర ఆ లెక్కలు రాసుకొని రాలా.
మీరు తిరుపతి వాసే కదా సార్, తిరుపతి వాసే కదా మీరు తెలుసు.
సార్ ఇది
ఇవన్నీ లెక్కలు ఆడి చెప్తా? మీ ఊళ్ళో విశాఖపట్నంలో దొంగలు ఎవరైనా పేర్లు చెప్తావా నువ్వు? ఉండారు దొంగలు, చెప్పగలవా?
సార్ ఈ నెయ్యి కల్తీ జరిగిందా లేదా అనేది ఎటువంటి ల్యాబ్లో పరీక్ష చేస్తే బయటపడుతుంది సార్? అటువంటి ల్యాబ్లు ఉన్నాయా లేదా దేశంలో?
అయ్యా అయ్యా ఇప్పుడు జరగటంలే, జరిగిపోయింది. ఎప్పుడు లడ్లు కూడా అమ్మకం అయిపోయినాయి 2 నెలల నాడు, 3 నెలల నాడు. ఇప్పుడున్నటువంటిది కాస్తో కోస్తో పరిశుద్ధమైన నెయ్యి అమ్ముతున్నారు, అది అయిపోయింది. ఇప్పుడు వచ్చిన సమస్య ఏంటంటే మా లడ్డు పవిత్రత, లడ్డు పవిత్రత, తిరుపతి పుణ్యక్షేత్రం పవిత్రత కాపాడాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. అంతేగాని దీని గురించి లేపు అట్టా మాట్లాడుకుంటా పోతే నష్టం ఎవరికి? తిరుపతి అంటే ప్రపంచం అంతా తెలుసు, ఉలిక్కి పడతా ఉంది. అడుగుతున్నారు నన్ను, ఈరోజు రావడానికి కారణం కూడా అది. ఏమైందని నిన్న గోపాలకృష్ణ గాంధీ, మహాత్మా గాంధీ మనవడు అడిగాడు నన్ను, ఏం జరిగిందని. నేను చెప్పాను, వెజిటబుల్ ఆయిల్ కలిపారు, నాన్ వెజిటేరియన్ ఆయిల్ లేదు అని చెప్పాను. వాస్తవం ఇది. చంద్రబాబు మాట్లాడకుండా ఉంటే చాలా బాగుండేది. నేను చెప్పాను కదా సూపర్ అదృష్టవంతుడని, ఇది మాత్రం తప్పు. ఎన్నో జరుగుతుంటాయి అంతఃపురంలో, ఇవన్నీ బయటేసుకుంటే అంతఃపురానికి నష్టం వస్తుంది. అదొక గొప్ప పుణ్యక్షేత్రం.
సార్, లడ్డూ మీద సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యల మీద మీ కామెంట్ ఏంటి?
వాళ్ళు ముందు జడ్జిమెంట్ నాకు కామెంట్ ఇస్తారు, వాక్యాల పైన ఇవ్వకూడదు.
అంటే సార్, అయితే సార్ ఇక్కడ నెయ్యి సార్
వాళ్ళు ఏదో మాట్లాడుకుంటారు, రైటింగ్లో నాకు వస్తే నేను మాట్లాడతా.
సార్ గత ప్రభుత్వ హయాంలో నెయ్యి ప్లేస్ లోని అంటే ఆయిల్ కలిపారు, పామ్ ఆయిల్ కలిపారు అంటారు, అంతేనా మీరు వాదన?
వంట నూనె కలిపి ఉండొచ్చు, శనగ నూనె కలిపి ఉండొచ్చు, ఇవన్నీ ఏం ఆయిల్, అది కల్తీ మాత్రం జరిగిందే, జరిగింది.
మరి అదే కదా సార్, కల్తీ జరిగిందే. మరి పవన్ కళ్యాణ్ కూడా ఆయన చేసింది.
కానీ నాన్ వెజిటేరియన్ పంది కొవ్వు లేదు దాంట్లో.
ఓకే, కల్తీ అది జరిగింది కదా సార్.
కల్తీ తప్పకుండా 700 రూపాయలు వస్తూ 320 రూపాయలకి ఇస్తే కల్తీ జరగదా? కామన్ సెన్స్ కదా ఇది.
సార్ పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్షను ఏమనుకుంటారు? ఎలా?
అయ్యా, ఆయన నిన్న మాట్లాడిన స్పీచ్ బాగాలేదు, నాకు నచ్చలా, నేను విన్నాను. అట్లా మాట్లాడకూడదు. అదే ఒక గొప్ప పుణ్యక్షేత్రం. పుణ్యక్షేత్రంలో నేను కూడా చాలా జాగ్రత్త, ఇక్కడ విశాఖపట్నంలో మాట్లాడతా బాగా, ఆడు మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఎంతోమంది మనోభావాలకు సంబంధించిన విషయంగా జాగ్రత్తగా మాట్లాడాల్సిన అవసరం ఉంది. అది ఇక్కడ
ఒక ఇండియన్ గా
కూడా ఆయన కూడా 100 తప్పులు చేశాడు లేవయ్యా, ఇది తప్పు, నేను చెప్తున్నాను. చంద్రబాబు నాయుడు చేసింది తప్పు, ఇప్పుడు ఒప్పని చెప్పను, తప్పు అది. ఆ విషయంలో పవిత్రత పైన మాట్లాడకూడదు. తిరుపతి లడ్డు అది 100 కోట్ల మందికి అది అది ఎంతో గొప్పది. దాని గురించి మాట్లాడే హక్కు ఎవరికీ లేదు. తప్పు కూడా అది చేయకూడదు. చేసుంటే తప్పు, ఆయన సవరించుకోవాలా ముఖ్యమంత్రిగా. అంతేగాని మైక్ తీసుకొని మాట్లాడితే ఎట్టా? జగన్మోహన్ రెడ్డిని దెబ్బ కొట్టాలా నీకు ఉంది, కోర్టులో ఉంది కదా, బెయిల్ తీసేస్తే వెళ్తాడు కదా జైలుకి. దానికి ఏదో ఆయనకి ఇంత పెద్ద తిరుపతి లడ్డుని రాజకీయం చేయాల్సిన అవసరం లేదు.
సార్ సార్ లాస్ట్ సార్, ఇది వేరే అంశం.
దానికి కాలక్షేపానికి పనికొస్తాయా? నేను కామెంట్ చేయను దానిపైన.
అంటే జనరల్గా మీరు సీనియర్ కదా సార్, మీ పార్టీ సంబంధించిన మంత్రి కదా.
సీనియర్ అయినా జూనియర్ అయినా కూడా ఎవరు దాని గురించి నేను మాట్లాడను.
ఓకే.
అదేదో సినిమా చూసినట్టు చూడాల్సిందే ఆ మాటలు, అంతే. దానికి విలువ ఇవ్వను
సార్ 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 వైసీపీ నుంచి చాలా మంది.
నేను కాదు. కానీ నేను తిరుపతి వాసిగా నా పవిత్రతను నేను కాపాడుకునేదానికి వచ్చాను. మా లడ్డు మంచిదని చెప్తున్నాను. పవిత్రమైంది మా లడ్డు. మా లడ్డు ఆక్షేపణలకు అది ఏమాత్రం లేదు, స్థాయి స్థలం లేదు.
సార్, ఒక సీఎం స్థాయిలో ఉన్న చంద్రబాబు నాయుడు అన్ని ఆధారాలు లేకుండా పబ్లిక్ గా చెప్పడు కదా సార్ అలాంటప్పుడు.
ఏం ఆయన ఏం
సార్, టీటీడీకి నెయ్యి వచ్చిన తర్వాత దాన్ని టెస్ట్ చేసి అందులో ప్రమాణాలు ఉంటేనే దాన్ని.
దానికి సంబంధం? అది పుణ్యక్షేత్రంలో చాలా జాగ్రత్తగా ఉండాలయా. మీకు తెలుసో లేదో ఒక చిన్న విషయం చెప్తాను. ఆ పుణ్యక్షేత్రానికి వచ్చేటప్పుడు మూత్రం కూడా పోయిరు అక్కడ. అందరూ ఆ రేణిగుంటలోనో తిరుచాను అక్కడెక్కడో పోస్తారు. అంత పవిత్రమైన పుణ్యక్షేత్రంలో మనం మాట్లాడేట
మాట్లాడిన మాటలే కదా, రాద్ధాంతం ఎక్కడ కనిపించింది మీకు?
ఆ సిద్ధాంతంలో ఉంది, రాద్ధాంతం.